చేస్తున్నాం. ఈ క్లబ్ వాళ్ళే చేస్తున్నాం. మరి అక్కడ వర్ష ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి వైట్ బదులు రెడ్ బాల్ మెయింటైన్ చేస్తాం. ఎందుకంటే అప్పుడు వర్షాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి. ఇంతవరకు మా పెద్దలందరూ కూడా రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ అని అంటున్నారు. It's not Paderu అనేది రాష్ట్ర స్థాయి, it's an international of India నుంచి మొత్తం అంతా కూడా నేషనల్ లెవెల్లో టోర్నమెంట్ కండక్ట్ చేస్తాం. మీ అందరూ కూడా ప్రామిస్ చేస్తున్నాం. నా వెనకాల ఈ టోర్నమెంట్లోని సపోర్ట్ చేసినటువంటి నా సైన్యం చాలా, నేను నాకు చేస్తారో లేదో అనుకున్నాం, కానీ నాకు చాలా బలం పెరిగింది. Thank you guys. MCC cricket club నుంచి సపోర్ట్ చేసినటువంటి క్లబ్ మొత్తం సంబంధించినటువంటి మా ఒక్క స్టాఫ్, అంటే మా ఒక్క మెంబర్స్ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మేజర్ పంచాయతీ సర్పంచ్ గారు ఈ టోర్నమెంట్లో ఒక ఎత్తు అంటే ఇంకొక ఎత్తు శివరాత్రికి మొత్తం అంతా కూడాను వాలీబాల్ టోర్నమెంట్ కూడా with flood lights first time మొత్తం అంతా అల్లూరి జిల్లాలో వాలీబాల్ టోర్నమెంట్ కూడా ఫిబ్రవరి 10 నుంచి ఫిబ్రవరి 15 వరకు ఫ్లడ్ లైట్స్ తోటి వాలీబాల్ టోర్నమెంట్ పెడుతున్నాం. అది కూడా మీరందరూ కూడా ఈ టోర్నమెంట్ సంక్రాంతి టోర్నమెంట్ ఎలాగా మీరు మాకు ఆదరించారో ఆ వాలీబాల్ టోర్నమెంట్ కూడా మరి అప్పుడు సంబంధించినటువంటి పీడీ మాస్టర్స్ అందరూ కూడా నేను ఒక 10 మందిని ఎంచుకున్నాను. ఆ 10 మందితో నా ప్రయాణం ఈ యొక్క ఎలాగ మేజర్ పంచాయతీ సర్పంచ్ సంక్రాంతి టోర్నమెంట్ అంతా సక్సెస్ఫుల్గా చేశామో అలాగే ఫ్లడ్ లైట్స్లో ఆ వాలీబాల్ టోర్నమెంట్ కూడా సక్సెస్ఫుల్ అవుతాం. ఎందుకంటే నాకు ధైర్యం పెరిగింది కాబట్టి మీ సహాయ సహకారం ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. అలాగే.
This one because I can remember I always wanted to be a gangster.